కామారెడ్డి జిల్లా బాన్స్వాడలో కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ జరగబోవు పార్లమెంటు ఎన్నికలు కాంగ్రెస్ బీజేపీల మధ్య జరిగే ఎన్నికలు కావని, ఇవి మహాత్మా గాంధీకి నాథురాం గాడ్సేకు జరుగుతున్న ఎన్నికలని అన్నారు. ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కావని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని, రాజ్యాంగాన్ని మార్చాలంటే బీజేపీకి ఓటు వేయాలని అన్నారు. ఎస్టీ ఎస్సీలకు రిజర్వేషన్లు ఉండాలంటే కాంగ్రెస్కు ఓటు వేయాలని, రిజర్వేషన్లు వద్దు, ఉద్యోగాలు వద్దు అనుకుంటే బీజేపీకి ఓటు వేయాలన్నారు. అభివృద్ధి వద్దంటే బీజేపీకి ఓటు వేయాలని. ఇక బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే అందరికీ రాత్రి కలలు వస్తే కేసీఆర్కు పగలు కలలు వస్తాయన్నారు. ఆయన మళ్లీ ముఖ్యమంత్రి అయినట్లు కలలు కంటున్నారన్నారు. 5 సంవత్సరాల క్రితమే అమిత్ షా, మోదీలు రాజ్యాంగాన్ని మారుస్తామని అన్నారని, అందుకోసమే 400 సీట్లు కావాలని బీజేపీ అనుకుంటుందని, 2/3 మెజార్టీతో రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నారని ఆరోపించారు. ఈ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ తప్పక చేస్తారని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కార్యకర్త ఇంటికి వెళ్లి ప్రచారం చేయాలని రాములు నాయక్ కోరారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ను విజయవంతం సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఉద్యోగాలు వద్దు, పబ్లిక్ సెక్టార్ వద్దు, అభివృద్ధి వద్దు అంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి. బీఆర్ఎస్ పార్టీ అయితే సచ్చిన పాము లెక్క కింద పడ్డది. మా అన్న పగటి కళలు అంటాడు, అందరికీ రాత్రి కళలు వస్తే ఆయన పగటి కళలు వస్తున్నాయి ఈ మధ్యలో. మళ్ళోసారి ముఖ్యమంత్రి అవుతాడంట, సెక్రటరియట్ నేనే కట్టినా అంటాడు. నువ్వు కట్టిన వాస్తవమే, నీ క్యాబినెట్లో అందరూ పోచారం శ్రీనివాసరెడ్డి లెక్కనే ఉన్నారు కదా, ఏం చెప్పినా సపోర్ట్లు కొట్టి తీర్మానం పాస్ చేసేటోళ్ళు. నిన్న ఢిల్లీ పోలీసు వచ్చారు, మార్ఫింగ్ చేసిర్రు మీరు అని ముఖ్యమంత్రికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అయినా అటల్ బిహారీ వాజ్పేయి మాట్లాడిన ఆ రోజులలో ఉంది, ఎల్కే అద్వానీ మాట్లాడిన రిజర్వేషన్ మీద ప్రధానమంత్రి ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడింది. 5 సంవత్సరాల ముందు రాజ్యాంగాన్ని మారుస్తానని చెప్పిన అమిత్ షా కానివ్వండి, ప్రధానమంత్రి, ఇప్పుడున్న ప్రధానమంత్రి 5 సంవత్సరాల ముందే చెప్పిండు. ఈసారి కనుక భారతీయ జనతా పార్టీ ఎఫ్కే బార్ 400 పార్, ఏడ 400 పార్ అవుతుందో నాకు అది అర్థమైతలేదు. అంటే 400 సీట్లు వస్తాయి, రాజ్యాంగాన్ని మార్చేయవచ్చు. 2/3 మెజారిటీ కనుక ఉంటే రిజర్వేషన్ తీసేస్తాం, తర్వాత పబ్లిక్ సెక్టర్ని ప్రైవేట్ చేస్తాం, 2 కోట్ల ఉద్యోగాలు ఇయ్యం, ఈ దేశానికి ఆదాని అంబానీకి అంటగడతాం, చైనా ఒక దిక్కించి భారతదేశం భూభాగంలో చొరబడితే జై శ్రీరామ్ అనుకుంటా, కానీ రాముణ్ణి ముంగట పెట్టి నిన్న ఒక ప్రధానమంత్రి మాట్లాడే మాటలు, కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలో వస్తే మీ పుస్తెలు అమ్మి ముస్లిం సోదరులకు పెడతారు. అది ప్రధానమంత్రి రెచ్చగొట్టే భాష. ఒక ప్రధానమంత్రికి అటువంటి మాట్లాడేది సరికాదు. ఈసారి మామూలుని గెలిపియండి, ఎస్సీ ఎస్టీల రిజర్వేషనే ఉండదు అనేది ఆయన మాట్లాడుతారు. ఇంకో ఆయన మన కిషన్ రెడ్డి అట్లా చెప్పలేదు, ఇగో ఈ విధంగా చెప్పిండని ఆయన చేస్తాడు. ఇవాళ ముఖ్యమంత్రితోటి వస్తూ వస్తూ మాట్లాడుతూ 15వ తేదీ 2 లక్షల రుణమాఫీ ఎట్ ఏ టైం చేస్తామని కార్యకర్తలు ఇంటి ఇంటికి తిరిగి చెప్పాలి. మీరు ఏం భయపడవద్దు, నేను మాట ఇచ్చిన 600 అయినా 15 ఆగస్టు రోజు 2 లక్షల రుణమాఫీ అయిపోతుంది. ఈసారి 14 సీట్లు కనుక మనం గెలుచుకుంటే దేశ ప్రధాని రాహుల్ గాంధీ ప్రజాస్వామ్యంగా ఉంటుంది. ఇటు గాంధారి ఆ ఏరియాలలో బాన్సువాడలో పోడు భూముల సమస్య పోవాలంటే, గిరిజన రైతులకు పట్టాలు రావాలంటే, 2 లక్షల రూపాయలు రుణమాఫీ కావాలంటే భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయవద్దనేది అభిప్రాయం. అది ఇంత సారా కూర కారకు పోచారం శ్రీనివాసరెడ్డి ఇచ్చే ఓటుకు 5,000కు మీరు కనుక ఆషామాషిగా ఈ ఎన్నికలు అనుకుంటే ఇది చాలా ప్రమాదకరమైన ఎన్నికలు. దయచేసి మీరు కన్ఫ్యూజ్ కావద్దు, కన్విన్స్ కావద్దు. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓటేయండి. బిజినెస్ మ్యాన్ అయిన బీబీ పటేల్ని పారదోలండి. పనిచేసే మన అభ్యర్థి సురేష్ షెట్కర్ని గెలిపియండి.